నైట్ అంతా కబుర్లు చెప్పుకుంటూ పూలమాలలన్నీ రెడీ చేసేస్తారు కదా, ఇంటిని కూడా డెకరేట్ చేసేస్తారు. అందరూ పడుకునేటప్పటికి చాలా లేట్ అయిపోతుంది. మళ్ళీ ఉదయాన్నే లేచి అందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ చాలా సందడి సందడిగా పనులు చేసుకుంటూ ఉంటారు. జగతి, అనుపమ, ఏంజిల్ వసుని రెడీ చేసేస్తారు. అంతలో దేవయాని, ధరణి కూడా అక్కడికి వస్తారు. ధరణి వసు దగ్గరికి వచ్చి, వస్తారా, ఈరోజు నీ సీమంతం జరుగుతుంటే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నీ ద్వారా భూషణ్ ఫ్యామిలీకి త్వరలోనే వారసులు రాబోతున్నారు అని వస్తారా అని చూసి ధరణి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. వాళ్ళని వీళ్ళని చూసి సంబరపడడం కాదు ధరణి, ఆ శుభవార్త నువ్వు ఎప్పుడు మాకు చెప్తావా అని మేము వెయిట్ చేస్తున్నాము అని అంటుంది దేవయాని. త్వరలోనే ధరణి కూడా శుభవార్త చెబుతుందిలే దేవయాని గారు అని అంటుంది అనుపమ. అది ఎప్పటికి జరిగేనో అని పెదవి విరుస్తుంది నిట్టూరుస్తూ దేవయాని. దేవయాని అలా అనేసరికి ధరణిని చూసి వసుకి చాలా బాధగా అనిపిస్తుంది. ధరణి అక్క బాధపడుతున్నారా దేవయాని మేడం అలా అనేసరికి అని అంటుంది. లేదు వసు, నాకు అలవాటైపోయింది, మా అత్తయ్య గురించి తెలిసిందే కదా, ఆవిడ మాటల్ని నేనేం పట్టించుకోను అని అంటుంది ధరణి. జగతి ధరణి మూడ్ని డైవర్ట్ చేయాలి అనుకుని, ధరణి అక్కడ ఆ పూలున్నాయి తీసుకొచ్చి వసుకి పెట్టవా అని అంటుంది. సరే చిన్నత్తయ్య అని ఆ పూల్ని తీసుకొచ్చి వసు జడలో పెడుతూ ఉంటుంది ధరణి. అక్కయ్య, బావగారు శైలేంద్ర రాలేదా అని అంటుంది జగతి. ఎందుకు రాలేదు, కుటుంబ సమేతంగా రమ్మని చెప్పాక రాకుండా ఎలా ఉంటాం జగతి, వాళ్ళు హాల్లో ఉన్నారు, మేము వస్తారని రెడీ చేస్తున్నారు అని చెప్పేసరికి చూద్దామని ఇటొచ్చాము అని అంటుంది దేవయాని. సరే అక్కయ్య, వస్తారాకి కట్టిన ఈ సారీ ఎలా ఉంది అక్కయ్య అని అంటుంది జగతి. పర్వాలేదు బాగానే ఉంది అని అంటుంది దేవయాని. అదేంటక్కయ్య, మీరే చెప్పారు కదా భూషణ్ ఫ్యామిలీకి ఏమాత్రం తగ్గకుండా ఈ ఫంక్షన్ని జరిపించాలి, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే భూషణ్ ఫ్యామిలీ పరువు పోతుంది అని హెచ్చరించారు కదక్కయ్య, అందుకే జాగ్రత్తగా షాపింగ్ చేశాను. ఈ సారీ ఖరీదెంతో తెలుసా? అక్షరాల లక్ష రూపాయలు. ఎలా ఉందక్కయ్య అంటే మీరంతా సింపుల్గా పర్వాలేదు బాగానే ఉందంటారేంటక్కయ్యా, మన హోదాకి తగ్గినట్టే ఉంది కదా అని అంటుంది జగతి. ఈ జగతి నేను అన్న మాటలని దెప్పి పొడుస్తుందా లేకపోతే మామూలుగానే చెప్తుందా అర్థమయ్యి చావట్లేదు అని అనుకుంటూ ఉంటుంది దేవయాని మనసులో. పైకి మాత్రం నవ్వుతూ, అవును జగతి, అప్పుడు చెప్పాను కదా మర్చిపోయాను, నేను అన్న మాటల్ని బాగానే గుర్తుపెట్టుకుని చేస్తున్నావు జగతి. అవును, ఇది నీ సెలక్షనా రిషి సెలక్షనా అని అంటుంది దేవయాని. నేను శారీస్ కోసం వెళ్ళినప్పుడు నేను సెలెక్ట్ చేసిన వాటిల్లో రిషికి వీడియో కాల్ చేసి చూపించాను అక్కయ్య, రిషి ఈ శారీని ఫైనల్ చేశాడు అని అంటుంది జగతి.
అంటే తల్లి కొడుకులు కలిసి సెలెక్ట్ చేశారన్నమాట అని అంటుంది దేవయాని. జగతి నవ్వుతుంది. దీని ప్రకారం వస్తారా పుట్టింటి తరపు నుంచి ఏమీ తీసుకోలేదన్నమాట, ఏమీ తీసుకురాలేదన్నమాట. బంధువులందరూ వచ్చిన తర్వాత దీన్ని అవకాశంగా తీసుకుని గొడవ స్టార్ట్ చేయాలి. అప్పుడు కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు. ఎప్పుడే తొందరపడడం ఎందుకు, అప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి అనుకుంటూ ఉంటుంది దేవయాని మనసులో. ఏంటక్కయ్య ఆలోచిస్తున్నారు అని అంటుంది జగతి. ఏం లేదు జగతి, ఆయన హాల్లో ఉన్నారు కదా, నేను అక్కడికి వెళ్తున్నాను అని దేవయాని హాల్లోకి వచ్చేస్తుంది. దేవయాని వెళ్ళిపోయిన తర్వాత ధరణి జగతితో, చిన్నత్తయ్య పెద్దత్తయ్య ఏదో ప్లాన్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఈ ఫంక్షన్లో ఏదో గొడవ చేసేటట్టే ఉన్నారు, అందుకే ఏదో ఆలోచిస్తున్నారేమో అనిపిస్తుంది. నాకెందుకో భయంగా ఉంది అత్తయ్య అని అంటుంది ధరణి. నువ్వేం భయపడకు ధరణి, నువ్వు అనుకున్నట్టేమీ జరగదులే, అక్కయ్య ఏమి చేయరు అని అంటుంది జగతి. ధరణి, నువ్వు కిచెన్లోకి వెళ్ళి అందరి కోసం కాఫీ ప్రిపేర్ చెయ్యి. ఏంజిల్, నువ్వు ధరణికి తోడుగా వెళ్ళు అని అంటుంది జగతి. సరే ఆంటీ అని అంటుంది ఏంజిల్. ధరణి ఏంజిల్ ఇద్దరు కలిసి వంటగదిలోకి వెళ్తారు. వసు, నేను మళ్ళీ వస్తాను, బావగారిని శైలేంద్రని పలకరించొస్తాను అని జగతి వెళ్తుంది. రిషి మహేంద్ర శైలేంద్ర ఫణీంద్రలతో మాట్లాడుతూ ఉంటారు. దేవయాని కూడా జాయిన్ అవుతుంది. తర్వాత జగతి వచ్చి శైలేంద్రని ఫణీంద్రని పలకరిస్తుంది. అంతలో ఏంజిల్ ధరణి ఇద్దరు కూడా అందరి కోసం కాఫీలు తీసుకొచ్చి అందరికీ ఇస్తారు. పెదనాన్న మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని రిషి అక్కడి నుండి వసు దగ్గరికి వస్తాడు. అనుపమ రిషిని చూసి, రిషి నాకు కొంచెం పనుంది, ఇప్పుడే వస్తాను, నువ్వు వసు దగ్గరే ఉండు అని అంటుంది. సరే ఆంటీ మీరు వెళ్ళండి, నేను వసు దగ్గర ఉంటాను అని అంటాడు రిషి. అనుపమ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందంగా రెడీ అయ్యున్న వసుని చూసి రిషికైతే చాలా ముచ్చటేస్తూ ఉంటుంది. రిషి అలానే చూస్తూ ఉంటాడు వసు వంక. రిషిని చూసి వసు, ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అంటుంది. ఏం లేదు అని అంటాడు రిషి. ఓ ఏం లేదా, నేను ఇంకేదైనా ఉందేమో అందుకే చూస్తున్నారేమో అనుకుంటున్నాను అని అంటుంది వసు నవ్వుతూ. ఏంటి సెటేరా అని అంటాడు రిషి కూడా నవ్వుతూ. అలా ఏమీ లేదు అనే కన్నా ఏదైనా ఉంది అని చెప్తే నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కదా అని అంటుంది వాసు. ఏముందని చెప్పాలి అని అంటాడు రిషి. అంటే మీకేం అనిపించలేదా అని అంటుంది వాసు. అనిపించడం అంటే అని అంటాడు రిషి. అయ్యో అని వసు తల పట్టుకుంటూ, ఈ సారీ ఎలా ఉంది, ఈ సారీలో నేను ఎలా ఉన్నాను అని మీకు ఏదో ఒకటి అనిపిస్తుంది కదా, అదే చెప్పొచ్చు కదా అని అంటుంది వసు. ఓ అనిపించింది, చెప్పాలి అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అని అంటాడు రిషి. ఎందుకు చెప్పలేకపోయారో అని అంటుంది వసు. అంటే అంత టైం ఇవ్వలేదమ్మా నువ్వు నాకు అని అంటాడు రిషి నవ్వుతూ.
సరే, టేక్ your own time, ఇప్పుడు చెప్పండి అని అంటుంది వసు నవ్వుతూ. రిషి కూడా నవ్వుతూ ప్రేమగా వసు ముఖాన్ని తన రెండు చేతుల్లోకి తీసుకుని, ఎలా వర్ణించాలో అర్థం కావట్లేదు, ఎంత అందంగా ఉన్నావో తెలుసా, పుత్తడి బొమ్మలా ఉన్నావు అని అంటాడు రిషి. నిజంగానా అని అంటుంది వసు రిషి కళ్ళలోకి చూస్తూ. నిజం కాకపోతే నేనెందుకు చెప్తాను అని వసుకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు రిషి. అను, వసుని తీసుకొచ్చేద్దామా కిందికి అని అంటుంది జగతి. రిషి వసు దగ్గరే ఉన్నాడు జగతి, రిషిని తీసుకొచ్చేమను, మళ్ళీ మనమెందుకులే అని అంటుంది జగతితో అనుపమ. సరే అని, నాన్న రిషి, వసు నువ్వు కిందకొచ్చేయండి అని పిలుస్తూ ఉంటుంది జగతి. రిషి వసుకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు కదా, ఇంకా జగతి పిలిచేసరికి ఆగిపోయి సరే అమ్మా వస్తున్నాము అని అంటూ ఉంటాడు. ఇంకా వసు నవ్వుకుంటూ ఉంటుంది రిషిని చూసి. వసు, కింద అందరూ వెయిట్ చేస్తున్నారు, అమ్మ పిలుస్తుంది, వెళ్దాం పద అని అంటాడు రిషి. సరే పదండి అని అంటుంది వసు. ఇంకా రిషి వసు కలిసి మెట్లు దిగుతూ వస్తూ ఉంటారు. వసు కాలు స్లిప్ అయ్యి పడబోబోతూ ఉంటుంది. జగతి వసు అని గట్టిగా అరుస్తుంది. అంతలో రిషి వసుని పట్టుకుంటాడు పడకుండా. జాగ్రత్త వసు అని అంటాడు రిషి. సరే సార్ అని మళ్ళీ స్టెప్ దిగబోతూ ఉంటే మళ్ళీ జారబోతూ ఉంటుంది. మళ్ళీ రిషి పట్టుకుంటాడు. ఏమైంది వసు అని అంటాడు రిషి. ఏమో సార్, అంతా ఆయిలీ ఆయిలీగా ఉంది, జారుతుంది అని అంటుంది వసు. అవునా అని రిషి వసుని పట్టుకుని ఎత్తుకుని ఇంకా రిషి మెట్లపై నుంచి దిగుతూ ఉంటాడు. వసుని ఎత్తుకుని మెట్లపై నుంచి దిగుతూ ఉంటే ఇంకా దేవయాని, శైలేంద్ర అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. చచ్చా, ఈ ప్లాన్ ఫెయిల్ అయింది, వస్తారాకి అలా కలిసొచ్చేసింది అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. రిషి వసుని తీసుకువచ్చి సోఫాలో కూర్చోబెడతాడు. వసు నీకేం కాలేదు కదా అనుకుంటూ జగతి, అనుపమ, ఏంజిల్, ధరణి వీళ్ళందరూ కూడా వసు దగ్గరికి వస్తారు గబగబా. ఏం కాలేదు అత్తయ్య అని అంటుంది వసు. అయినా అలా ఎలా పడబోయావు వస్తారా, చూసుకోవాలి కదా, అదృష్టం బాగుంది కాబట్టి రిషి కూడా నీ పక్కనే ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎంత ప్రమాదం జరిగేది అని అంటుంది దేవయాని. జరగలేదు కదా మేడం, నేను బాగానే ఉన్నాను అని అంటుంది వసుధార. అమ్మా, మెట్ల పైన ఆయిల్ ఎలా పడింది అని అంటాడు రిషి జగతితో. ఆయిలా? అది మెట్ల పైన? అక్కడికి ఆయిల్ ఎలా వస్తుంది నాన్న అని అంటుంది జగతి. మెట్ల పైన ఆయిల్ ఉందమ్మా, ఆయిల్ తగిలే వసు స్లిప్ అయ్యి పడబోయింది అని అంటాడు రిషి.
ఆయిల్ని క్లీన్ చేపిచ్చేయమ్మా అని అంటాడు రిషి. సరే నాన్న, ఇప్పుడే లక్ష్మమ్మను పిలిపించి చెప్తాను అని పని మనిషి లక్ష్మమ్మను పిలిపించి ఆ మెట్ల పైన పడిన ఆయిల్ని క్లీన్ చేపిచ్చేస్తుంది జగతి. తర్వాత మాధవి చిన్నాన్ని తీసుకుని వస్తుంది. మాధవిని చూసి వసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అక్క నువ్వు కూడా ఇంత లేటుగా వస్తే ఎలా అని మాధవిని హగ్ చేసుకుంటుంది వసు. ఏమీ అనుకోకు వసు, మీ బావగారు త్వరగా రాలేదు అందుకే లేట్ అయింది అని అంటుంది మాధవి. సర్లే అక్క అని అంటుంది వసు. ఇంకా తర్వాత వసుని చైర్లో కూర్చోపెడతారు. బంధుమిత్రులందరి సమక్షంలో చాలా ఘనంగా వస్తారాకి సీమంతం జరుగుతూ ఉంటుంది. అన్ని రకాల ఫలాలు, అన్ని రకాల స్వీట్స్, తాంబూలాలు అన్నీ కూడా అక్కడ సిద్ధం చేసి ఉంచుతారు. ఇంకా వాటన్నిటినీ చూసి దేవయానికి మతిపోతుంది. నేనేదో మాట వరుసకి అన్నాను, మరీ ఇంత ఘనంగా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. ముత్తైదువులందరూ వసుని ఆశీర్వదిస్తారు. రిషి వసుకి గాజులు వేసి నుదుటిన కుంకుమ పెట్టి వసు నుదుటిపైన ముద్దు పెడతాడు. వసుకి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. వచ్చిన బంధుమిత్రులందరూ కూడా పన్నెండు బిడ్డలకి జన్మనివ్వాలి అని వసుని రిషిని ఆశీర్వదిస్తారు. ఇంకా దేవయానికి చాలా అసూయగా అనిపిస్తూ ఉంటుంది. ఎలా అయినా సరే ఈ ఫంక్షన్లో ఏదో ఒక గొడవ పెట్టాలి అనుకుంటూ, ఈ ఫంక్షన్ అంతా బాగానే చేస్తున్నారు కానీ జగతి వస్తారా పుట్టింటి నుంచి ఏసారి తీసుకురాలేదా అని అంటుంది దేవయాని కావాలనే. ఇంకా జగతి, మహేంద్ర, రిషి వస్తారా దేవయాని వంక షాకింగ్గా చూస్తూ ఉంటారు. చక్రపాణి గారు అక్కడే ఉంటారు. ఇంకా చక్రపాణి గారికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా అలా అడిగేసరికి బంధుమిత్రులందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా దేవయాని, ఈ ఫంక్షన్ మొత్తం మీరే జరిపిస్తున్నట్టు ఉంది, పుట్టింటి సారే ఏమీ తీసుకురాలేదా చక్రపాణి గారు అని అంటుంది దేవయాని. ఇంకా ఆ మాటకి వస్తారకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అక్కయ్య, ఏం మాట్లాడుతున్నారు మీరు? పుట్టింటి సారే తీసుకువచ్చారో తీసుకురాలేదో కనుక్కోకుండా మీరు అలా అందరి ముందు ఎలా అనగలుగుతున్నారు అని అంటుంది జగతి. నేనేం తప్పుగా మాట్లాడలేదు కదా జగతి, ఇక్కడ జరుగుతున్నది చూస్తున్నదే కదా చెబుతున్నది అని అంటుంది దేవయాని. మీరు పొరబడుతున్నారు అక్కయ్య, సీమంతానికి కావాల్సిన అన్ని వస్తువులు చక్రపాణి గారు తీసుకువచ్చారు. ఈ స్వీట్స్, పువ్వులు, ఈ ఫ్రూట్స్, ఈ తాంబూలాలు అన్నీ వాళ్ళు తీసుకువచ్చినవే అని అంటుంది జగతి. వియంకుల వారిని మాట పడనివ్వకుండా బాగానే కాపాడుతున్నావు జగతి అని అంటుంది దేవయాని. వాళ్ళు తెచ్చినవి తెచ్చారు అని చెప్పడం కూడా కాపాడడమేనా అక్కయ్య అని అంటుంది జగతి.
పెద్దమ్మ, మావయ్య వీటన్నిటితో పాటు ఇంకా వసు కోసం చాలా తీసుకున్నారు. అవి ఫంక్షన్లోనే వసు చేతిలో పెట్టాలి అని మావయ్య వసుకి ఇవ్వలేదు. మావయ్య, మీరు ఏమి ఇవ్వాలనుకుంటున్నారో అవి అందరి సమక్షంలో ఇవ్వండి మావయ్య అని అంటాడు రిషి. సరే అల్లుడు గారు అని చక్రపాణి గారు జ్యువెలరీని పట్టు చీరని తీసుకువచ్చి, అమ్మ వసమ్మ, ఇవి పుట్టింటి తరపు నుంచి నీకు సారిగా ఇస్తున్నాను, తీసుకోమ్మా అని వసు చేతిలో పెడుతూ ఉంటారు. వసు కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. నాన్న అంటూ ప్రేమగా ఆప్యాయంగా చక్రపాణి గారు ఇస్తూ ఉంటే వసు కూడా అంతే ప్రేమగా ఆప్యాయంగా వాటిని తీసుకుంటూ ఉంటుంది. రిషిని చూసి వసు కళ్ళలో నీళ్లు జలజల జారుతూ ఉంటాయి. రిషి వసుని అర్థం చేసుకుని ఏడవద్దు అన్నట్టు సైగ చేస్తూ ఉంటాడు. సరే సార్ అని వసు కూడా సైగ చేస్తుంది కళ్ళ నీళ్ళను తుడుచుకుంటూ. ఇవన్నీ పుట్టింటి తరపు నుంచే తీసుకొచ్చారంటే చాలా గొప్పగా చేశారు అని బంధుమిత్రులందరూ కూడా చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదంతా చూసి దేవయానికి చాలా ఈర్ష్య కలుగుతూ ఉంటుంది. వస్తారని వస్తారా పుట్టింటి వాళ్ళని అవమానపరచుదాము అనుకుంటే ఈ ప్లాన్ కూడా బెడిసికొట్టింది. నేను వేసిన రెండు ప్లాన్స్ బెడిసికొట్టాయి. చిచి, ఏంటో ఈరోజు వీళ్ళకి అనుకూలంగా ఇలా సాగిపోయింది అని అనుకుంటూ ఉంటుంది దేవయాని. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాల గురించి కూడా చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి, చాలా చక్కగా చేయించారు అని ప్రశంసలు కురిపిస్తూ ఉంటారు. అది చూసి దేవయానికి ఇంకా ఈర్ష్య కలుగుతూ ఉంటుంది. వచ్చిన బంధుమిత్రులందరూ భోజనాలు చేస్తూ ఉంటారు. ఒక పక్కన వినయ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వసుధార దగ్గరికి వచ్చి ఒక గిఫ్ట్ని ఇస్తారు. వచ్చిన స్టూడెంట్స్ అందరూ కూడా చాలా సందడి చేస్తూ ఉంటారు. బావగారు, అక్క, మీ ఇద్దరు కలిసి ఈ గిఫ్ట్ని ఓపెన్ చేయాలి అని అంటారు. ఇంకా రిషి వసు ఇద్దరు కూడా ఆ గిఫ్ట్ని ఓపెన్ చేస్తూ ఉంటారు. ఆ గిఫ్ట్లో అందమైన ట్విన్స్ బొమ్మలు ఉంటాయి. ఇంకా ఆ బొమ్మలు చూసి రిషి వసు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అక్క, బావగారు, మీకు ట్విన్స్ అని వినయ్ మాకు చెప్పాడు, అందుకే ఈ బొమ్మల్ని సెలెక్ట్ చేసాం, ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా అని అంటారు స్టూడెంట్స్. చాలా బాగున్నాయి, మీరందరూ కూడా భోజనం చేసి ఇంటికి వెళ్ళండి, బాగా చదువుకోవాలి అని అంటాడు రిషి. ఓకే బావగారు అని వినయ్ వినయ్ ఫ్రెండ్స్ కూడా భోజనాలకి వెళ్ళి భోజనాలు చేస్తూ ఉంటారు. ఇంకా అందరూ కూడా భోజనాలు కూడా చాలా బాగున్నాయని ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. రిషి, వసు, జగతి, మహేంద్ర ఫంక్షన్ బాగా జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంటారు. దేవయాని, శైలేంద్ర మాత్రం అసూయతో రగిలిపోతూ పైకి మాత్రం నటిస్తూ ఉంటారు. లోపల మాత్రం అసూయ ద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. వేసిన రెండు ప్లాన్స్ ఫ్లాప్ అవడంతో, అలాగే ఫంక్షన్ కూడా బాగా జరగడంతో ఇంకా వాళ్ళైతే చాలా కుళ్ళిపోతూ ఉంటారు. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా వసుధార సీమంతం బంధుమిత్రులందరి సమక్షంలో, కుటుంబ సభ్యుల సమక్షంలో చాలా గ్రాండ్గా జరుగుతుంది. I hope video నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye. See you next video.